సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఫేక్ కాల్స్ పేరుతో, డిజిటల్ అరెస్టుల పేరుతో రకరకాల దారుల్లో ఎలాగైనా సరే అకౌంట్లు ఖాళీ చేసేస్తున్నారు. ఒక రకంగా అందరినీ, వాళ్ళు వీళ్ళు అనేం లేదు, ఇందులో పొలిటికల్ లీడర్లు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, సాధారణ ప్రజలు అందరినీ టార్గెట్ చేసుకుంటున్నారు. అయితే ఇలాంటి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపబోతోంది. ఇప్పటికే ఆల్రెడీ ఈ ఫేక్ గాళ్లను, ఈ సైబర్ నేరగాళ్లను ఏరి పారేస్తోంది ఎక్కడికక్కడ పోలీస్ వ్యవస్థ. అయితే తాజాగా ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే ఈ సోషల్ పోస్టులు ఇక్కడ చాలా కీలకం. ప్రధానంగా ఈ సైబర్ నేరగాళ్ల విషయంలో ఇప్పటికే ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు, సైబర్ టీమ్. ఈ సైబర్ క్రైమ్ విభాగం ఎప్పటికప్పుడు, అంటే మనం ఏదైనా థ్రెట్ జరిగింది అన్నప్పుడు, థెఫ్ట్ జరిగింది అన్నప్పుడు ఇమీడియట్గా మొదటి 1 అవర్, ఇది ఒక గోల్డెన్ అవర్గా భావించాలి. మొదటి గంటలో కనుక ఫిర్యాదు చేస్తే ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తాజాగా మొన్న ఒక ఎమ్మెల్యేకే ధమ్కీ ఇచ్చారు హైదరాబాద్లో. అలాగే కొంతమంది రాజకీయ నాయకులకి, కొంతమంది బడా బడా నాయకులకి, పేర్లు చెప్పుకోవట్లేదు బయటికి, తర్వాత కంప్లైంట్లు అయితే ఇచ్చుకుంటున్నారు, ఒక్కొక్క అంశం బయటకు వస్తుంది. ఇలాంటి వాళ్ళందరి మీద ఇప్పుడు ఇలాంటి సైబర్ నేరగాలను ఏరివేసే క్రమంలో ఇప్పుడు చాలా సీరియస్గానే వ్యవహరిస్తున్నారు. కాకపోతే అంటే ఈ ఇన్సిడెంట్ జరిగిన ఒక 1 అవర్లో మాత్రం, తొలి గంటలో మాత్రం ఇమీడియట్గా పోలీసులకు సమాచారం ఇవ్వాలి అనేది అయితే పోలీసులు చెప్తున్నమాట.